వాళ్ళే కదా. మీ అందరికీ కూడా శిరసు వంచి పాదాభివందనం చేయాలి. ఎందుకంటే జర్నలిజం అనేది అత్యంత కఠినమైన పని ఈ రోజుల్లో. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు మళ్ళీ నేను రిపీట్ చేయను. ఎందుకంటే యాజమాన్యాలన్నీ అధికారం ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ వైపు కానీ, రాకపోతే ఏదో ఒక రాజకీయ పార్టీ కొమ్ము కాస్తున్న తరుణంలో విశ్వసనీయత కోల్పోకుండా తమ వంతు పని తాము చేసుకోవడం ఇదొక పని. అలాగే.
అతిథిగా విచ్చేసినటువంటి జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ సత్యనారాయణ గారికి, కార్యక్రమానికి విచ్చేసిన కాదు, ఏదో సరదాగా సంవత్సరంలో మనం ఇలా గడుపుకునే సందర్భాలు ఓ మూడో నాలుగో ఉంటాయి. మిగతా సందర్భాల్లో ఎలాగో పడాల్సిన అవసరం ఉంది అనేది మరొక్కసారి గుర్తు చేస్తూ, మనం ఈవేళ అటు ప్రభుత్వాలు కానివ్వండి, ఇటు రాజకీయ పార్టీలు, వ్యవస్థలు, మిగతా వాళ్ళకి జర్నలిస్టులు ఈవేళ కరివేపాకు కంటే మనము ఇంకా తేలికైపోయినాం. కారణం ఈవేళ మనకంటే మన యజమానులు వాళ్ళకు ముద్దయినారు, యజమానులతో ఉన్నారు కాబట్టి మీరు గమనించండి, అధికారంలో ఏ పార్టీ ఉన్నా, ప్రతిపక్షంలో ఏ పార్టీ ఉన్నా వారి పక్కన కొందరు యజమానులు, వీరి పక్కన వారి కోసం తిట్లు తినాల్సిందే, వీరి కోసం తిట్లు తినాల్సిందే. కాబట్టి కరివేపాకు కంటే హీనమైనటువంటి పరిస్థితికి వెళ్ళాం. దయచేసి ఈ విషయంలో ఇది జాతీయ స్థాయిలో కూడా తీవ్రమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితికి మా విజ్ఞప్తి ఒక్కటే, జర్నలిస్టులను జర్నలిస్టులుగా చూడండి, జర్నలిజాన్ని కాపాడడానికి తోడ్పడండి, జర్నలిస్టుని రక్షించండి. ఇదే మా నినాదం.
మన శ్రీనుబాబు గారు జాతీయ కార్యదర్శి గారు ఎంతో ప్రోత్సహించారు. మొత్తం ఆయన చేతుల మీదుగా మొత్తం నడిచింది. ఆయన వల్లే ఈ ప్రోగ్రాం చాలా ఇంత బాగా జరిగిందని చెప్పాలి మనం. ముందు మధురవాడ సాంబశివరావు తన భుజస్కంధాల మీద వేసుకొని ఆయనకి సహాయకారిగా పద్మనాభం వాళ్ళు, భీమిలి వాళ్ళు, అదేవిధంగా ఆనందపురం వాళ్ళు, తర్వాత మన ఆనంద్, రంగనామం గారు వీళ్ళంతా సహకరించి పిక్నిక్ అద్భుతంగా విజయవంతం చేస్తారని ఈ సందర్భంగా వారిని కోరుతూ నాకు ఈ అవకాశం శ్రీనివాస.
అలాగే మరి వచ్చేది లాస్ట్ టైం మనం శివాజీ పార్క్లో వన సమారాధన ఏర్పాటు చేసుకున్నాం. ప్రధానంగా జర్నలిస్టుల సమస్యల మీద పోరాటం సాగించే అతిపెద్ద యూనియన్ ఏపీ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ యూనియన్. మనకి ఢిల్లీలో కూడా నేషనల్ ఎఫిలియేషన్ ఉంది.
మీకు తెలిసే విషయం, జర్నలిస్ట్ ఆఫ్ నేషనల్ అలయన్స్లో మనం కీలక భాగస్వామిగా ఉన్నాం. మరి నిరంతరం కూడా మనం వెన్నంటి ఉండి మనతో నడిపించినటువంటి ఆంజనేయులు గారికి, మరి అదేవిధంగా మన ఫెడరేషన్ కార్యవర్గ సభ్యులకు, ఇక్కడికి హాజరైన వివిధ శాఖల నుంచి విచ్చేసిన జర్నలిస్ట్ మిత్రులకు, వారి కుటుంబ సభ్యులకు కూడా ఉండి ప్రతి ఒక్కరూ రాష్ట్ర ప్రభుత్వ గుర్తింపు పొందిన యూనియన్, రెండు యూనియన్లకి కూడా మనకి గవర్నమెంట్ రికగ్నైజేషన్ ఉంది. అలాగే మనం కూడా పండుగలు కూడా మన కష్టంతోనే మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. మనం అలాగని ఎవరిని కూడా మనం ఈసారి స్పాన్సర్లు కూడా మనం అప్రోచ్ అవ్వలేదు. కాబట్టి ఏ కార్యక్రమం చేసుకున్నా అందరం కలిసికట్టుగానే చేసుకుంటాం.